హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము మా ఊర్లో బోనాలు. మేమేం బోనాలు తీయట్లేదు కానీ అన్ని దేవుళ్ళ దగ్గర నైవేద్యాలు పెట్టుకొస్తాము. అప్పుడు నూనె పోలేలు చేస్తాం మేము. నూనె పోలేల కోసం చక్కెర నానబెట్టుకొని అందులో పిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నూనెపోలులు మెత్తగా రావాలంటే చక్కెర పాకం కొంచెం తక్కువ తీసుకోవాలి. గట్టిగా అయినా సరే తీయగా ఉండాలంటే చక్కెర పాకంలోనే పిండి మొత్తం కలుపుకోవాలి. మేమైతే గట్టిగా అయినా సరే అని చెప్పి చక్కెర పాకంలోనే కలిపేసుకున్నాను నేను. మా ఆయనకు స్వీటు తీయగా ఎక్కువ ఉంటే తినాలని ఇష్టం ఉంటుంది కాబట్టి అందుకోసమే అట్లా చేసిన నేను. కొంతమంది చేతులతోనే ఒత్తేస్తారు, నేనేమో ఇట్లా తొందరగా అయిపోతుంది అని చెప్పి చపాతి లెక్క చేసి గ్లాస్ తోటి కట్ చేసుకుంటా. అన్నీ ఒకటే షేప్లో వస్తాయి కూడా మంచిగా. అట్లా చేసుకోగానే నూనె కొంచెమే పోసుకోవాలి, ఎందుకంటే తీయ తీయగా అవుతుంది కాబట్టి కొంచెం వేసుకొని అందులో నూనె పూలలకు ఒకటి వేసుకొని అన్నీ కాల్చుకోవాలి. మంచి కలర్ రావాలి, అది మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంతే, నూనె పూలలు రెడీ. ఇంకా పచ్చి పులుసు పచ్చకూర కూడా చేసుకోవాలి. Please like, subscribe. Bye.